Hi friends, welcome to R K Facts for Telugu. ఈరోజు మనం ఆల్కహాల్ ఎక్కువగా తాగిన వాళ్ళు అసలు వాంతింగ్ ఎందుకు చేసుకుంటారు అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మనం చాలాసార్లు చూసే ఉంటాం, కొంతమందికి ఆల్కహాల్ ఎక్కువైనప్పుడు వాంతులు చేసుకుంటారు. అయితే ఇలా ఎందుకు జరుగుతుందనే విషయం మాత్రం ఎవరికీ తెలియదు. ఇంకా మనకి ఓటు హక్కు ఎలాగైతే పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి మాత్రమే ఉంటుందో అలాగే ఆల్కహాల్ తాగడానికి కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండాలి. అలా కాకుండా పద్దెనిమిది ఏళ్ళ లోపు వాళ్ళు ఆల్కహాల్ తాగడం అనేది వాళ్ళ బాడీకి అంత మంచిది కాదు. అయినా కొంతమంది పద్దెనిమిది ఏళ్ళ కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళు ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా ఆల్కహాల్ తాగుతున్నారు. ఇంకా ఈ పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళ విషయం పక్కన పెడితే మనం నార్మల్గా చాలామంది ఆల్కహాల్ తాగి వాంతులు చేసుకునే వాళ్ళని చూస్తుంటాం. అయితే ఆల్కహాల్ తాగే వాళ్ళందరూ వాంతులు చేసుకున్నప్పటికీ కొంతమంది మాత్రం ఆల్కహాల్ తాగి వాంతులు చేసుకుంటారు. ఇంకా వాళ్ళు వాంతులు చేసుకున్న తర్వాత చాలా నీరసంగా ఉంటారు. అయితే ఇలా ఆల్కహాల్ ఎక్కువ తాగిన వాళ్ళు వాంతులు చేసుకోవడానికి ఒక మెయిన్ రీజన్ ఉంది. అదేంటంటే ఆల్కహాల్ మన శరీరం లోపలికి ప్రవేశించినప్పుడు ఎసిడాల్డిహైడ్ అనే ఒక విషపూరితమైన పదార్థంగా మారుతుంది. అయితే మన లివర్ అనేది ఈ ఎసిడాల్డిహైడ్ అనే పదార్థాన్ని కొంతవరకు మాత్రమే తీసుకోగలదు. ఇంకా ఇది లిమిట్ దాటి ఎక్కువ ఉంటే లివర్ అనేది తీసుకోదు. అంటే ఎక్కువ ఆల్కహాల్ తాగినప్పుడు లోపలికి వెళ్ళిన ఆల్కహాల్ అనేది ఎక్కువ ఎసిడాల్డిహైడ్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఇలా ఎక్కువ ఎసిడాల్డిహైడ్ ప్రొడ్యూస్ అయినప్పుడు మన లివర్ అనేది దాన్ని ప్రాసెస్ చేయలేదు, ఇంకా అది వాంతుల ద్వారా బయటకు వస్తుంది. సో దీనివల్ల ఆల్కహాల్ ఎక్కువ తాగిన వాళ్ళకి వాంతులు అనేవి అవుతాయి. అయితే ఇలా జరిగినప్పుడు వాంతుల ద్వారా నీరు కూడా చాలా ఎక్కువగానే బయటికి పోతుంది. దీనివల్ల బాడీ అనేది డిహైడ్రేషన్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇంకా మీరు ఆల్కహాల్ తాగుతారా లేదా అనేది కింద కామెంట్ చేసి చెప్పండి.